హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి చేయలేదు, ఓన్లీ నవ్వుకోవడానికే. చూసి ఎంజాయ్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలో ఉన్న సన్నివేశాన్ని బట్టి కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్.
వీడియో చూశాక మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఫ్రెండ్స్. మేము అందరం ఈ వీడియోలో ఉన్న పాత్రలము. అయితే వీడియో చూశాక మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి friends. Thank you. Hello students, నేను మీ పై ఆఫీసర్ డిఈఓని. నేను చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ని. మీరు ఎంత తెలివైన వారో నేను కనిపెట్టేస్తా. నేను అడిగే క్వశ్చన్కి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. సమాధానాలు మీరు చెప్పకపోతే మీతో పాటు మీకు, మీ స్కూల్ టీచర్లకి పనిష్మెంట్ తప్పనిసరి. అయితే క్వశ్చన్ ఏంటంటే, ద్రౌపది వస్త్రాభరణం అనే పాఠం నుండి మీకు క్వశ్చన్ అడుగుతా. ద్రౌపది చీర లాగింది ఎవరు? ఒరే, నువ్వు చెప్పరా.
సార్, నాకేం తెలీదు సార్. అమ్మ తోడు సార్, నేను లాగలేదు సార్.
Non sense. నువ్వు చెప్పరా. అరే, నువ్వు చెప్పు.
ఆ ద్రౌపది ఎవరో నాకు తెలీదు సార్.
టీచర్.
పిలిచారా సార్?
కాదు, అరిచాను. ద్రౌపది చీర లాగింది ఎవరు అంటే ఒక్క స్టూడెంట్ కూడా చెప్పట్లేదు సమాధానం.
మా క్లాస్ స్టూడెంట్ అలాంటి వాళ్ళు కాదు సార్, పక్క క్లాస్ వాళ్ళు అయ్యి ఉంటారు సార్.
ఏడ్చినట్టుంది, గెట్ అవుట్. ప్రిన్సిపల్.
పిలిచారా సార్?
ద్రౌపది చీర లాగింది ఎవరంటే ఒక్క స్టూడెంట్ కూడా సమాధానం చెప్పరు. కనీసం టీచర్స్ అయినా తెలిసి ఉండాలి కదా.
సార్, మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్ ఎవరు. మా స్కూల్లో పిల్లలు ఎవరు అలాంటి పని చెయ్యరు సార్. బహుశా పక్కన ఉన్న కార్పొరేట్ స్కూల్లో పిల్లలు అయ్యి ఉంటారు సార్.
ఏ నాన్ సెన్స్. ప్రిన్సిపల్, మీరు కూడా చాలా తెలివిగా మాట్లాడుతున్నారు. ఇప్పుడే ఎడ్యుకేషన్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి మీ సంగతి తేలుస్తా. స్టూడెంట్స్కి చెప్పే టీచర్స్ కూడా తెలియకపోతే పిల్లలకి ఏం నేర్పుతారు? ఈ సమాజం ఏమవుతుంది? ఎడ్యుకేషన్ మినిస్టర్తో ఇప్పుడే మాట్లాడతాను, ఏమవుతుందో చూస్తాను. సార్, నమస్తే అండి.
సరే సరే, ఏంటో చెప్పయ్యా.
స్కూల్ పిల్లలకి ద్రౌపది చీర లాగింది ఎవరు అంటే తెలియట్లేదు సార్. కనీసం టీచర్స్ అయినా తెలిసి ఉండాలి కదా సార్. మీరు ఈ విషయంలో యాక్షన్ తీసుకోవాలి సార్.
కుర్రాళ్ళు ఏదో చీర లాగారు, దానికే ఇంత రాదాంతం ఏంటయ్యా? బుద్ధి లేకపోతే సరి.
సార్, లాగింది ద్రౌపది చీర సార్.
ద్రౌపది చీరే నాకు తెలుసయ్యా. దానికోసం ఇంత టైం వేస్ట్ చేశావు. నాకు చాలా పనులున్నాయి, పోపో.
ఏ మినిస్టరో ఏమో, 5వ తరగతి కూడా పాస్ అయ్యాడో లేదో చెప్పాలా. ఇప్పుడే సీఎంను కలిసి ఈ విషయంపై తాడో పేడో తేల్చుకుంటా.
నమస్తే సీఎం గారు.
నమస్తే నమస్తే. ఏంటయ్యా ఇలా వచ్చావు?
సార్, ద్రౌపది చీర లాగింది పిల్లలకు తెలీదు, టీచర్స్కి తెలీదు, కనీసం విద్యాశాఖ మంత్రికి కూడా తెలియనట్టే ఉంది. ఏంటి సార్ ఈ పరిస్థితి? సార్, దీనికి మీరే ఒక సొల్యూషన్ చెప్పండి సార్.
ఇదంతా జరిగింది చూస్తుంటే ప్రతిపక్ష వాళ్ళ కుట్ర ఏమైనా ఉందేమో అనిపిస్తుందయ్యా.
దీన్ని నేను సీరియస్గా ఖండిస్తున్నానయ్యా. సరైన సమయం చూసి వాళ్లకు నేను సరైన బుద్ధి చెప్తానయ్యా.
నా బతుకిలా అయిపోయింది.
సార్, ఆ ద్రౌపది చీర లాగింది నేనే సార్. ఊరికేనే మీ దగ్గరికి వచ్చి డిస్కషన్ చేస్తున్నాను టైంపాస్ కోసం సార్.
నాన్ సెన్స్, బుద్ధి లేదా నీకు? ఇప్పుడే నిన్ను సస్పెండ్ చేస్తున్నాను. Get out.
నేనే ద్రౌపది చీర లాగాను, నేనే ద్రౌపది చీర లాగాను, నేనే ద్రౌపది చీర లాగాను, నేనే చీర లాగాను, నేనే చీర లాగాను. నేనే ద్రౌపది చీర లాగాను. నాకే పని పాట లేక ద్రౌపది చీర లాగాను. నేనే నేనే ఆ చీర లాగాను, నేనే నేనే ఆ చీర లాగాను.